తెలుగు రాష్ట్రాల్లో bird flu కలకలం రేపుతోంది. లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఈ తరుణంలో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఖమ్మం, నల్గొండ జిల్లాల్లోనూ అధికారులు అప్రమత్తమయ్యారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కోళ్లతో వచ్చే వాహనాలను తెలంగాణలోకి అనుమతించట్లేదు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బోర్డర్ పాయింట్ల దగ్గర ప్రత్యేక చెక్పోస్టులను ఏర్పాటు చేశారు పశుసంవర్ధక అధికారులు. ఉమ్మడి జిల్లాను ఆనుకుని ఉన్న మహారాష్ట్రలోని నాగపూర్, చంద్రపూర్ నుంచి జిల్లాల్లోకి కోళ్లను తరలిస్తుంటారు. ఏపీ, మహారాష్ట్రలోనూ కోళ్లు మృత్యువాత పడుతూ ఉండటంతో అలర్ట్ అయ్యారు జిల్లా అధికారులు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. కోళ్లను తీసుకొచ్చే వ్యాన్లను జిల్లాలోకి అనుమతించట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో bird flu కలకలం రేపుతోంది. లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. రైట్, ఇక ఈ bird flu కి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. Srinivas.
రాష్ట్రాల్లో bird flu తోటి లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్న నేపథ్యంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర సర్కార్ పూర్తిగా ఇటు ఇరవై నాలుగు చెక్ పోస్టులను అయితే ఏర్పాటు చేసింది. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇటు ఆదిలాబాద్ ను ఆనుకొని ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి ఆదిలాబాద్కి అయితే ఆదిలాబాద్కి ఇటు నాగపూర్, చంద్రపూర్ నుంచి ఎక్కువ మొత్తంలోనైతే ఆ కోళ్లను అయితే తీసుకొస్తా ఉంటారు. ఈ నేపథ్యంలో మహారాష్ట్రలో కూడా bird flu ఫ్లూ కలకలం ఉన్న నేపథ్యంలోనైతే పూర్తిగా ఇటు చెక్ మహారాష్ట్రలో ఇటు ఆదిలాబాద్ లోని బోరజ్ వద్దనైతే చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. క్షుణ్ణంగా ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేసిన తర్వాతనే జిల్లాలోకి అయితే వదులుతున్న పరిస్థితులు అయితేనే, ఒకవేళ ఏదైనా వాహనంలో కనుక ఇటు కోళ్లను కనుక తీసుకొని వస్తే బార్డర్ నుంచి మరలా తిరిగి మహారాష్ట్రకే పంపిస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే దాదాపుగా గత వారం రోజుల క్రితం వరకు కూడా పూర్తిగా ఇటు చికెన్ ధరలు కొండెక్కినప్పటికీ కూడా ఇప్పుడు కేవలం ఆ కిలోకి నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు మాత్రమే ఆ రేటు ఉన్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే దీంతో పాటు ఏదైతే ఇటు bird flu కలకలంతో అయితే చికెన్ అమ్ముతున్నటువంటి వ్యాపారులు అయితే పూర్తిగా నష్టపోవాల్సి నష్టపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే bird flu కలకలం నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి పశు సంవర్ధక శాఖ అధికారులు కూడా ఇటు కోళ్ల ఫారాలకు వెళ్తున్నారు. bird flu రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను కూడా కోళ్ల ఫామ్ యజమానులకు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sasirekha.
Okay, right, thank you Srinivas. Telugu రాష్ట్రాల్లో bird flu కలకలం రేపుతోంది. అలాగే లక్షలాదిగా మృత్యువాత పడుతున్నాయి కోళ్లు. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైనట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్.
శశిరేఖ, మనం చూడొచ్చు bird flu అయితే తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. దాదాపుగా లక్షలాది కోళ్లు కూడా మృత్యువాత పడుతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా కోళ్ల వ్యాన్లు రానియకుండా అయితే పకడ్బందీగా చెక్ పోస్ట్ అయితే ఏర్పాటు చేశారు. రాష్ట్ర సరిహద్దులతో పాటు వివిధ జిల్లాలకు సంబంధించి ఏదైతుందో ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు అదేవిధంగా వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, ఈ కొన్ని జిల్లాలు ఏవైతే ఉంటాయో జిల్లాలలో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన చెక్ పోస్ట్ ఉంటాయి. చెక్ పోస్టుల కాడ పూర్తి స్థాయిలో కూడా భారీ ఎత్తున కూడా చెక్ పోస్ట్ అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే అక్కడ నుంచి ఎక్కువ కూడా కోళ్ల రవాణా తెలంగాణ వైపు వస్తున్న నేపథ్యంలో అక్కడే కోళ్లను ఆపి వ్యాన్లను కూడా వెనక్కి పంపిస్తున్నారు. bird flu ఎందుకంటే తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరికి కూడా ఎలాంటి ఆ అనారోగ్యం కలగకుండా పూర్తి స్థాయిలో ముందస్తు జాగ్రత్తగా చేసుకుంటున్నారు. దాదాపుగా మనం చూసినట్టయితే దాదాపు వారం కానించే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఆ ప్రధాన ఏదైతే రాష్ట్ర చెక్ పోస్ట్ ఉంటే చెక్ పోస్ట్ కాడ పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తం చేశారు. డే అండ్ నైట్ కూడా అక్కడ పోలీసులు పహారా కాస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఒక్క వెహికల్ ను కూడా ఇక్కడ రానివ్వకుండా పూర్తిగా కూడా పకడ్బందీ చేస్తున్నట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదేమైనా ఆదివారం కాబట్టి కొన్ని వాహనాలు వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ పకడ్బందీ ఆ పకడ్బందీ ఏర్పాట్లు చేసి వచ్చిన వాహనాలను కూడా అయితే వెనకకు పంపించినట్టు పరిస్థితి ఇక్కడ ఉంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఆ bird flu నేపథ్యంలో ఇప్పటికే ఆ కోళ్లకు మాత్రం ఎవరిని రానియట్లేదు, ఎవరు కూడా కోళ్లు కోయట్లేదు. కానీ ఆ పూర్తి స్థాయిలో కూడా చికెన్ షాపులు, మటన్ షాప్, చికెన్ షాప్ మొత్తం క్లోజ్ అయినప్పుడు మటన్ షాపుల కాడ అదేవిధంగా ఫిష్ మార్కెట్లలో భారీగా కూడా జనాలు అయితే పెరిగినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే చికెన్ పూర్తి స్థాయిలో కూడా ఆ తెలంగాణ ప్రభుత్వం నిషేధించిన నేపథ్యంలో ఎవరు కూడా కోళ్ళు సరిగా కోయను కూడా కోయను కూడా కోయట్లేదు. పూర్తి స్థాయిలో కూడా మటన్ తో పాటు ఓన్లీ ఫిష్ మాత్రమే తీసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. చికెన్ ఆల్మోస్ట్ ఆల్ అయితే తెలంగాణలో నిలిపేసినట్టుగానే కనపడుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా కోళ్ళని ఇక్కడికి దిగుమతి రానియకుండా అడ్డుకున్న నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా కోళ్ళకైతే ఇక్కడ ఎలాంటి ఆ కోళ్ళు అయితే ఎలాంటి ఎక్కడ కూడా కోయని పరిస్థితి మనం చూడవచ్చు. ఏదైనా కానీ bird flu ఆ నేపథ్యంలో ఇప్పటికే ఆ లక్షలాది మంది కోళ్ళు చనిపోతున్న నేపథ్యంలో ఇప్పుడు ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి కోళ్ల ఫార్మ్స్ ఆ కోళ్ల ఫార్మ్స్ యాజమాన్యాలకు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో చనిపోయిన కోళ్లను మాత్రం పాతి పెట్టాలి, గొయ్యి తీసి గోతులో పెట్టాలి తప్ప ఎక్కడ ఇష్టం ఉన్నట్టు పడేయడం కానీ, లేదంటే ఎక్కడ చెరువులలో వేయడం కానీ, ఇలాంటి నదులలో వేయడం కానీ ఎక్కడ కూడా చేయొద్దని చెప్పేసి కూడా కోళ్ల ఫామ్ సంబంధించిన యజమానులకు ముందే ప్రభుత్వం అయితే హెచ్చరికలు జారీ చేసింది. కొన్ని చోట్ల చెరువులలో వేసినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఆ చెరువులలో వేసినట్టు ఆ కోళ్ల వ్యర్థాలను పూర్తి స్థాయి కూడా చేపలు కూడా తింటున్నాయి. ఆ చేపలు కూడా తినొద్దని చెప్పేసి కూడా చెప్పారు. ఎక్కడైతే కోళ్ళని bird flu వచ్చి చనిపోయిన కోళ్ళు ఉన్నాయో కోళ్ళను తీసుకెళ్లి కొన్ని చెరువులలో వేశారు. ఆ చెరువుల చేపలు ఎట్టి పరిస్థితులు కూడా తినొద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్పడంతో పూర్తి స్థాయి కూడా అప్రమత్తయ్యారు. కోళ్ల ఫామ్ సంబంధించిన యజమానులు కూడా పూర్తిగా కూడా ఆ వాళ్ళకైతే హెచ్చరికలు జారీ చేశారు. చనిపోయిన కోళ్ళు ఉంటే మీ దగ్గరే గోతి తీసి గోతులో పాతి పెట్టాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో బయట పడేయడం కానీ, ఆ మామూలుగా నీళ్ళల్లో వేయడం కానీ ఎక్కడ కూడా ఏం చేయకూడదని చెప్పేసి చెప్పిన పరిస్థితి మనకి ఇక్కడ ఉంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పుడు చెక్ పోస్ట్ ఇంకా కొనసాగుతాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా bird flu అనేది మొత్తం పోయే పోయే వరకు కూడా పూర్తిగా ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఆ ఎక్కడికి ఇతర రాష్ట్రాల నుంచి మన దగ్గరికి ఎక్కడంటే కోళ్లు రాకుండా, కోళ్ల వ్యాన్ రాకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా అడ్డుకుంటుంటే ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఎగ్ వ్యాన్లను కూడా వెనకకి పంపించినట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా bird flu అనేది పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణలో కోళ్ళ కోళ్ల పెంపకం చాలా తక్కువ ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి మాత్రమే మనకి రావాలి. అయితే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోళ్ళకు bird flu వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తం చేశారు. చెక్ పోస్ట్ అక్కడైతే భారీ డే అండ్ నైట్ భారీ బందోబస్తు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కాపాడుతుంది.
Okay right, thank you Naveen. Telugu రాష్ట్రాల్లో bird flu కలకలం రేపుతోంది. లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఈ తరుణంలో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నల్గొండ నుంచి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
శశిరేఖ, సహజంగా సండే వచ్చిందంటే చాలు చికెన్ సెంటర్లన్నీ కూడా సందడిగా మారతాయి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు బోసిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే చికెన్ సెంటర్లు కావచ్చు, ఇటు రెస్టారెంట్లు, అదేవిధంగా హోటల్స్, చికెన్ ఐటమ్స్ కు సంబంధించిన గిరాకీ లేక కూడా వెలవెలబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గత వారం రోజులుగా చూసుకోవచ్చు, ఏపీలో bird flu విజృంభిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ నుంచి అక్కడ నుంచి కోళ్ల సరఫరా తెలంగాణకు కూడా జరిగాయని కూడా అనుమానంతో కూడా ఇటు ఆ కొద్ది రోజులుగా కొద్ది రోజుల వరకు చికెన్ తినొద్దని కూడా ఇటు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా సోషల్ మీడియా మీడియాలో ఆ వైరల్ అవుతుండడంతో కూడా చికెన్ ఐటమ్స్ కు చికెన్ కు కూడా చాలా మంది ప్రజలు దూరంగా ఉన్న ఉంటున్నటువంటి నేపథ్యంలో ఆ చికెన్ సెంటర్లు మొత్తం కూడా బోసిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్న నేపథ్యంలో మటన్ కు గిరాకీ పెరిగింది. అదేవిధంగా ఫిష్ కు కూడా గిరాకీ పెరిగినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు వారం రోజులుగా కూడా ఇటు ఆ హైదరాబాద్ అంటే ఏ తెలంగాణ నుంచి అటు ఏపీకి వెళ్ళేటువంటి సరిహద్దులు ఏవైతే ఉన్నాయో ఆ సరిహద్దుల్లో కూడా మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఇటు ఆ విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలంటే కోదాడ మండలం ఆ కొమరబండ వద్ద అక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ కోళ్ళను కోళ్ల లోడుతో వచ్చినటువంటి వాహనాల మొత్తం కూడా వెనక్కి పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి మరోవైపు గుంటూరు నుంచి వచ్చేటువంటి వాహనాలను ఆ ఇక్కడ ఆ వాడపల్లి చెక్ పోస్ట్ వద్ద అడ్డుకుంటున్నారు. అదేవిధంగా మాచర్ల నుంచి వచ్చేటువంటి వాహనాలను నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ వద్ద చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి కూడా ఎక్కడికక్కడ ఆ కోళ్ల వాహనాలను అయితే అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఏ ఒక్క వాహనాన్ని కూడా లోపలికి ఎలవ్ చేయని పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ bird flu కూడా విజృంభిస్తున్న నేపథ్యంలో ఇక్కడ చికెన్ ఐటమ్స్ కు కావచ్చు, చికెన్ సెంటర్ల వద్ద కూడా కొంత సందడి వాతావరణం లేకుండా పోయిందని కూడా చెప్పొచ్చు. ఆ నేపథ్యంలోనే మటన్ ఫిష్ కు గిరాకీ కూడా పెరిగినటువంటి పరిస్థితి అయితే ఆ ఉంది ఉందని చెప్పొచ్చు. మరోవైపు ప్రభుత్వం సూచించే వరకు కూడా తెల తెలంగాణలో చికెన్ తినవద్దని సూచనలు చేయడంతో కూడా ప్రజలైతే అప్రమత్తం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. శశిరేఖ.